Hi friends, చూస్తున్నారు కదా అన్న, నల్ల నీళ్ళలోనైనా ఎర్ర నీళ్ళలో కూడా జరుగుతుందా ఫిషింగ్ రవ్వు చేపలకి ఈ యొక్క పిండి పెడితే అని చెప్పి అడుగుతున్నారు కదా. ఇదిగో ఇదైతే కొంచెం కలర్ రెడ్గా ఉన్నాయి, కొంచెం పచ్చగా ఉన్నాయి, రెండు రకాల వాటరు, వర్షం వాటర్ మిక్స్ అయ్యి ఉంది. చూడండి ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను. Hi friends, welcome to Swamy Telugu Fishing Channel. అడుగుతున్నారు కదా అన్న, మిషన్ కాకుండా డైరెక్ట్ రాడ్తో ఫిషింగ్ ఎలా చేయాలి క్లియర్గా మాకు ఒకసారి చెప్పమంటున్నారు. ఇది టెన్ ఫీట్ ఫిషింగ్ రాడ్, ఇది రెయిన్బో. ఓకే, దీనికి రాడ్తో రెండింతలు తీసుకోవాలి వైరు, డబల్. ఇక్కడ నుంచి మొదలు పెడితే పైనుంచి కింద దాకా, ఇక్కడ నుంచి గైడ్స్ నుంచి ముందుకు తీసుకోవాలి. ఇక డైరెక్ట్ ఇంత లెంత్ తీసుకోవాలి, రాడ్డుతో డబల్ తీసుకోవాలి. ఇక్కడ మనం గట్టిగా ఒక ముడి పెట్టుకోవాలి, ఇంకా అది కదలొద్దు, జరగొద్దు. ఇప్పుకునేటప్పుడు ఇప్పుకునేటట్టు ఉండాలి, బలం పడితే గట్టిగా కూడా ఉండాలి. ఓకే, ఇది మన మామూలు నెమలేక బెండు. ఈ line branded line zero point fifty mm. ఇది ఇది హుక్ చెప్పాను కదా, చీను హుక్ అని. ఇది సిక్స్ నెంబర్ సైజు. ఓకే, ఇది మనకు ఆన్లైన్లో దొరుకుతాయి. ఓకేనా, కొంచెం అయితే ఇక్కడ వెయిట్ అనేది పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఓకే, ఇటు చూడండి ఒకసారి, స్టిక్ ఇంత బెండ్ అయిపోయినా సరే మనకి ఇక్కడ మూడు అనేది మాత్రం జారొద్దు, అది బాగా గుర్తుపెట్టుకున్నాం. ఈరోజు ఫిషింగ్ ఓకే క్లియర్గా చూడండి. అది ఇది మన విలేజ్ పద్ధతి, నాటు పద్ధతి. ఇక వేయడం లేపు కొట్టడమే, కానీ చిన్న ముళ్ళుకి ఎంత చేప అయితే పడగలదన్నదే మన వీడియో ప్రొసీజర్. ఓకే, కొత్తగా చూసేవారికి ఇది సింపుల్గా చెప్తున్నా అన్న, ఇది ఎట్లా కట్టుకోవాలి ఎట్లా పెట్టాలంటే ఇంతే, డబల్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి గట్టిగా గైడ్స్ అన్నింటిలోకి వెళ్ళి లోపలికి వెళ్ళి బయటికి తీసుకోవాలి వైరు. ఇంకోటి ఇక్కడ టేప్ కానీ ఏదైనా టేప్ వేసుకుంటే సరిపోతుంది. లైన్కి ఇక్కడ టేప్ వేసుకుంటే ఇది లూజ్ అనేది ఉండదు. షార్ట్ కొడితే ఇది కూడా లూజ్ ఉండదు, కరెక్ట్గా పట్టుకుంటుంది. లేదు ఇక్కడ టేప్ వేసుకోలేదనుకో, ఈ గైడ్స్లో వైర్ లూజ్గా ఉంటుంది. మన చేపను కొట్టేటప్పుడు ముందు వైర్ కదిలితే చేప వెళ్ళిపోతుంది, షార్ట్ పర్ఫెక్ట్గా తగలదు. ఓకే, ఇది ఇంత టైట్గా వైర్ ఉండాలంటే కనుక ఇక్కడ టేప్ వేయాలి. ఓకేనా, రైట్. ఇది తవుడు, మైదాపిండి, నాలుగు గుడ్డ బిస్కెట్ ప్యాకెట్లు. ఓకే, రెగ్యులర్ బయట వాడుతున్నాను, చెరువులో నీళ్ళతో కలుపుతాను. చూద్దాం, మరీ లూజ్గా కలుపుకోవద్దు, కొద్దిగా టైట్గా ఉండేలా కలుపుకుందాం, సింగిల్ హుక్ కాబట్టి.
పిండి కలుపుకునేటప్పుడు కొద్దిగా పిండి అయితే కొంచెం పక్కకు తీసి పెట్టుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఒకవేళ పిండి జోరైపోయిందంటే కనుక ఆ పిండి యాడ్ చేసుకొని కలుపుకుంటే చక్కగా ఉండ మంచిగా వస్తుంది. నేనైతే చిన్న ఉండ అయితే కలిపేసుకున్నాను. మీరు కూడా తక్కువే కలుపుకోండి, ఎక్కువ ఎక్కువ కలుపుకొని పిండి అయితే వేస్ట్ చేయొద్దు, ఓకేనా? అది ఇంకోటి మనం రెగ్యులర్గా చెప్పేదే, గాలం వేసుకునే కాడ కొంచెం తవుడైతే వేసుకోవాలి, ఓకేనా? చిన్న చేపలు అయితే తింటున్నాయంటే పెద్ద చేపలు కూడా తింటాయని అర్థం, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం లోతు ఎప్పుడు కూడా కరెక్ట్గా అంచనా వేసుకొని పెట్టుకోవాలి, తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఫ్లూటు. ఇది చిన్న ముళ్ళు చెప్పాను కదా, దీనికి కొంచెం మన జీడిపప్పు ఉంటుంది కదా, కాజు, దాని టైప్లో పెట్టుకోవాలి. ఇట్లా స్మాల్ షేప్ తెచ్చుకోవాలి ఇది. అప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం తినడం చేప. ఓకే ఓకే. కొంతమంది చాలామంది గాలం వేసేటప్పుడు ఇట్లాంటి పిండి పెట్టినా ఎర్రబెట్టినా అని వస్తుంటారు. అది ఎందుకు నాకైతే తెలియదు, నేను అలాంటిది ఏం చేయను. ఓకే, నాకైతే చిన్న ముళ్ళకి చిన్న చేప అయితే పడింది. సో నేనైతే దాన్ని రిలీజ్ చేసేసాను. single hook fishing అయితే చూసారు కదా. ఇప్పుడైతే నేను కొంచెం ముందుకేసుకోవాలంటే వైర్ సరిపోలేదని చెప్పేసి మిషన్ అయితే పెట్టుకున్నాను, మీకు చూపించింది రీలు. సో దానికి ట్రిపుల్ హుక్ అయితే సెవెన్ నెంబర్ ట్రిపుల్ హుక్ పెట్టుకొని నేను కొద్దిగా ముందుకేసుకొని అయితే ఫిషింగ్ చేసే చూడండి.
చూస్తే ఇన్నాళ్ళకి లోపలికి పోయి దానికి
చూడండి ట్రిపుల్కి ఏ విధంగా తగిలిందో చూసారు కదా. మిషన్తో కంగారు ఏం పడకుండా తీసుకోవాలి. ఓకే,
బ్లడ్ కారుతుంది పోతానికి.
Thanks for watching friends. Video నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.